ఓం నమః శివాయ. ఆత్మ బంధువులందరికీ నమస్కారం. శివపురాణంలో గంగోద్భవాన్ని మనం తెలుసుకుందాం. భూలోకంలో తగిన నీటి వసతి లేక మునులు బ్రహ్మదేవుని ప్రార్థించారు. బ్రహ్మ తన కమండలం నుండి ఒక్క జలబిందువును వదిలారు. అది మహాధ్వనియుక్తమైంది, గొప్పగా ప్రవహించటం మొదలెట్టింది. అది యావత్ భూలోకాన్ని ముంచి వేస్తుందా అన్నట్టు భయం భయం భయపడారు, భయం అనిపించింది. ఆ సమయంలో శంకరుడు దానికి అంతరాయం కల్పించి భూలోక రక్షణ కోసం దాన్ని తన జటాజూటంలో బంధించాడు. కానీ మానస సరోవరంలో మాత్రం ఒక జలబిందువుని వదిలాడు. తర్వాత శంకరుడు పరదేవతను గూర్చి తపస్సు ప్రారంభించాడు. మేనకా హిమవంతులు ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి వాళ్లే రజతాద్రికి వెళ్ళి శంకరుని ప్రార్థించారు. తమ కుమార్తె అయినటువంటి పార్వతిని పార్వతీ శంకరునికి ఎల్లప్పుడూ సపర్యలు చేయటానికి అంగీకారాన్ని తెలియజేయమని వేడుకున్నారు. శంకరుడు, హిమవంత, కాంతారత్నాలు నిగ్రహ సమర్థులైన పరిచర్యలు చేయకూడదు, కనుక నీవే మాకు పరిచర్యలు చేయవలసింది అన్నాడు. హిమవంతుడు, స్వామి, పరమ యతీంద్రుడవైన నీకు విఘ్నాలు కలగటం జరుగుతుందా? కనుక మా పుత్రిక సపర్యలను అంగీకరించమని కోరాడు. చివరకు మరి శంకరుడు అంగీకరించాడు. పార్వతి త్రికరణ శుద్ధిగా పరమేశ్వరునికి సపర్యలు చేస్తూ ఉంది. ఆమె ఆ సపర్యలకు ఆనందిస్తూ ఉంది, చేస్తున్నందుకు, ఆయన అంగీకరించినందుకు ఆయన్ని కూడా ఆనంద పెడుతోంది. ఈ అమ్మ చేసే సపర్యలకు పరమేశ్వరుడు కూడా ఆనందిస్తున్నాడు. ప్రతిదినం తన పరిచర్యా వృత్తాంతం జననీ జనకులకి తెలియజేస్తూ ఉంది. అలా తెలియజేస్తూ సేవలు చేస్తూ ఉంది. సూతుడు శౌనకాది ముని ప్రముఖులకు ఈ విధంగా చెప్పి వాళ్లను అభ్యర్థించ నందీశ్వరుడు
అమ్మా వినిపించట్లా.
జనని జనకులకు తెలియజేస్తూ సపర్యలు చేస్తూ ఉంది. సూతుడు శౌనకాది మునుల ప్రముఖులకు ఈ విధంగా చెప్పి వాళ్లను అభ్యర్థిస్తే నందీశ్వరుడు మార్కండేయుడికి పూర్వం చెప్పిన తారకాసుర వృత్తాంతాన్ని చెప్పటం ప్రారంభించాడు. తారకాసుర వృత్తాంతం తెలుసుకుందాం. కశ్యపుని రెండవ భార్య అయిన దితికి హిరణ్యాక్ష హిరణ్యకశిపులు జన్మించారు. కానీ వాళ్ళు తపస్శాలురైన మునిగణాలను బాధిస్తుంటే శ్రీ మహావిష్ణువు వరాహ నరసింహావతారాలను ఎత్తి వాళ్ళని దృణుమాడాడు.
సంహరించాడు. అందులకు దితి చాలా బాధపడింది. భర్త అయిన కశ్యపుని అనుగ్రహానుసారంగా కొంతకాలానికి దితికి గర్భం కలిగింది. ఆ సమయంలో దేవేంద్రుడు ఆమె గర్భశిశువు పరమ దుర్మార్గుడు, రాక్షసుడు అవుతాడని గ్రహించి దితి నిద్రించేటప్పుడు మాయా రూపంలో ఆమె గర్భంలో ప్రవేశించి గర్భస్థ పిండాన్ని తన తన వజ్రాయుధం చేత తుత్తునేలు చేశాడు. కానీ కశ్యప ప్రజాపతి మహిమ వలన ఆ తుండేలు నాశనం కాకుండా ఒకానొక రోజున దితి గర్భం నుండి వెలువడి ఆకాశ మార్గానికి పోయి మరుత్తులు అనేటువంటి నామంతో శచీభర్తను కొలుస్తూ ఉన్నారు. అంటే ఇంద్రుణ్ణే మళ్ళీ కొలుస్తున్నారు. తర్వాత విచారగ్రస్తురాలైన దితి భర్త మాటల మీద బ్రహ్మదేవుని గూర్చి పదివేల సంవత్సరాలు తపస్సు చేసి అన తర్వాత కశ్యపానుగ్రహమున గర్భవతి అయ్యింది. కశ్యపుని అనుగ్రహం చేత గర్భవతి అయింది. పదవ మాసం నిండుతుంటే బల పరాక్రమాన్వితుడైన కుమారుడు జన్మించాడు. ఆ శిశువు జన్మకాలమందు అనేక అపశకునాలు కలిగినాయి. అతని జన్మకు తల్లి ఆనందించింది. దేవతలు మొదలైన వాళ్ళు భయపడిపోయారన్నమాట. క్రమానుసారంగా బాలుడు పెరుగుతున్నాడు. ఒక దినంలో ఆకాశవాణి ఈ విధంగా పలికింది: వీని శరీరం వజ్ర సమానం అవటం వలన వీణ్ణి వజ్రాంగుడు అంటారు. దితి వజ్రాంగుని చూచి, కుమారా, పూర్వము హిరణ్యాక్ష హిరణ్యకశిపులు నారాయణుని వలన నాశనమయ్యారు. దేవేంద్రుడు మరుత్తులను ఖండించటం వలన నాకు దుఃఖాన్ని కలిగజేసిన వాడయ్యాడు. కనుక నీవు అమరులపై దండయాత్రకు వెళ్ళి వాళ్లను తెగటార్చి నాకు సంతసాన్ని సంతోషాన్ని కలుగజేయమని అన్నది. మరి తల్లి ఆజ్ఞను కుమారుడు శిరస్సున దాల్చాడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది తర్వాత తెలుసుకుందాం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.